వారంతా నిరుపేద మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తులు. పైసా పైసా కూడబెట్టి తమ సొమ్మును ఎంతో నమ్మకంగా ఉన్న కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఇచ్చాపురం పట్టణంలో ఉన్న హెడ్ పోస్ట్ ఆఫీస్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నారు. ఇటీవల కాలంలో ఓ ఖాతాదారుడు తమ డిపాజిట్ సొమ్ముకు ఎంత వడ్డీ కలిసిందో తెలుసుకునేందుకు పోస్ట్ ఆఫీస్కు వెళ్లి పరిశీలించగా ఆయన ఖాతాలో ఉన్న లక్షలాది రూపాయలు దారి మళ్లినట్లు గుర్తించారు. విషయాన్ని తోటి ఖాతాదారులకు తెలుపగా వారంతా పోస్టాఫీసు వద్దకు వచ్చి పరిశీలించగా సుమారు 34 ఖాతాల నుంచి 2.86 కోట్ల రూపాయల సొమ్ము సిబ్బంది చేతివాటం చూపినట్లు అధికారులు గుర్తించారు. ఈ ఘటనలో 15 మంది సిబ్బంది పాత్ర ఉందని, ప్రస్తుతం 5గురు సిబ్బందికి విధుల నుంచి సస్పెండ్ చేసినట్టు పోస్టల్ ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ తెలిపారు. ఖాతాదారులు ఎవరూ ఆందోళన చెందవద్దని, వారు కట్టిన సొమ్ముకు వడ్డీతో కలిపి నగదు చెల్లిస్తామని ఖాతాదారులకు పోస్టల్ ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ హామీ ఇచ్చారు.
కట్టామండి. 2030లో మెచ్యూరిటీ పీరియడ్ ఉంది. 16 lakhs రావాలి 2030కి. కానీ ఇప్పుడు ఏదో స్కీమ్ అయింది, అకౌంట్ నెంబర్ కొడితే నిల్ అనేసి వస్తుంది. పాన్ ఇండియా జరిగిందా అంటే లేదు, పాన్ ఇండియా కాదు, ఒట్టి ఇచ్చాపురంలోనే జరిగింది. ఇచ్చాపురం బ్రాంచ్లోనే 34 మెంబర్స్ ఉన్నారు నాతో పాటు. అందరిది ఎవరిది 5 lakhs, ఎవరిది 10 lakhs, ఎవరిది అలా 8 lakhs పెద్ద పెద్ద అమౌంట్కి టార్గెట్ చేసి ఖాళీ చేసేసి ఉన్నారు.
చెప్పండి, నా ప్రమేయం లేకుండా మా అమౌంట్ విత్డ్రాల్ అయిపోయింది.
నా ప్రమేయం లేకుండా అమౌంట్ విత్డ్రా అయిపోయింది ఏంటి అని అడిగితే మాకు తెలియదు, మీరు ఎక్నాలెడ్జ్మెంట్ కింద ఒక సైన్ చేసి పెట్టండి, పాస్బుక్లు ఇవ్వండి, ఒరిజినల్ పాస్బుక్ ఇవ్వండి, మేము ఇస్తాము మళ్ళీ మీకు అనేసి చెప్తున్నారు.
ఒరిజినల్ బుక్ అడుగుతున్నారు.
అది ఎప్పుడు వస్తుందో ఏంటో కూడా తెలియదు.
ఒరిజినల్ అలా అడుగుతున్నారా?
ఒరిజినల్ పాస్బుక్ అడుగుతున్నారు.
ఒరిజినల్ బుక్లు అడగ
మరి మీరు అడిగారా ఎందుకు?
అదే అడిగాం సార్, ఎందుకు ఒరిజినల్ బుక్లు ఇచ్చేసి మాకు ప్రూఫ్ ఏంటి అనేసి మేము అడిగాం సార్. మీకు ఒక జిరాక్స్ కాపీ ఇస్తాం అనుకున్నాం అంటున్నారు సార్. ఇస్తాము, అది ఉంటే సరిపోద్ది అంటున్నారు. మేమేమో ఇవ్వమంటున్నాం, వెనకడుగేస్తాం. ఒరిజినల్ బుక్ 10 లక్షలు, 10 లక్షలు.
మీదెంతమ్మా? 10 లక్షలు. మీదమ్మా?
మాది 5 లక్షలు.
మీదండి?
8 లక్షలు.
వాళ్ళు ఏమంటున్నారండి?
అదే ఫామ్ ఫిలప్ చేసి ఇవ్వండి, ప్రూఫ్ పెడతాము, బుక్ ఇచ్చేస్తే మీకు రిసిప్ట్ ఇస్తాం అంటున్నారు. మేము బుక్ ఇవ్వము, క్లెయిమ్ అయితే బుక్ ఇస్తామని అంటున్నాం. మరి మాకు ప్రూఫ్ ఏది బుక్ ఇచ్చేస్తే?
అచ్చా.
సార్, ఎన్ని అకౌంట్లకు సంబంధించి ఉంటుంది సార్?
సుమారు ఇప్పటి వరకు మాకు ఒక 34 అకౌంట్లలో ఇలా ఫ్రాడ్ జరిగిందని వచ్చింది.
ఏ ఏ అకౌంట్లు సార్?
అన్నీ ఫిక్స్డ్ డిపాజిట్స్ అండి, కేవీపీ అని టీడీలు అని. అంటే మ్యాక్సిమం 90% కేవీపీ కిసాన్ వికాస్ పత్రంలో ఈ ప్రీమెచ్యూర్ క్లాజెస్ చేయడం జరిగిందండి.
అయితే ఇప్పుడు ఏవైతే డబ్బు కోల్పోయారో ఖాతాదారులకు మీరు ఇచ్చే హామీ ఏంటి సార్?
తప్పకుండా డిపార్ట్మెంటు అనేటువంటిది బాధ్యత వహిస్తుంది. కస్టమర్స్ దగ్గర పాస్బుక్స్, వాళ్ళు ఓపెన్ చేసినటువంటి అకౌంట్లు జెన్యూన్ అని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి కట్టినటువంటి రూపాయి వడ్డీతో సహా డిపార్ట్మెంట్ అనేటువంటిది ఇప్పించడం జరుగుతుందండి. అందులో భాగంగానే ఈరోజు ప్రాసెస్ స్టార్ట్ చేసాము, క్లెయిమ్స్ తీసుకోవడం జరుగుతుంది.
ఇది ఉన్నత స్థాయి దర్యాప్తు ఏమైనా జరుగుతుందా సార్?
తప్పకుండా జరుగుతుందండి, జరిగింది కూడా. ఈ విషయాన్ని మేము ఆల్రెడీ సిబిఐ కూడా ఇవ్వడం జరిగిందండి ఈ కేసు.
ఇప్పుడు ఎంతమందిని సస్పెండ్ చేశారు ఓవరాల్గా సార్?
ఓవరాల్గా ఇప్పటికే అనుమానించినటువంటి వ్యక్తుల్లో ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్ నుంచి ఒక ముగ్గురిని, తర్వాత మాణిక్యపురం పోస్ట్ మాస్టర్ని, నౌపాడ ఆర్ఎస్ పోస్ట్ మాస్టర్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఐదుగురు వ్యక్తులు, డిపార్ట్మెంట్ వ్యక్తులు సస్పెండ్ చేయడం జరిగింది.
ఇది డిసెంబర్లో జరిగితే ఇప్పటి వరకు ఖాతాదారులు తెలియకపోవడం.
అదే ముందే మీకు చెప్పాను కదండి. యాక్చువల్గా ఇది మాకు తెలియదు. ఒక కస్టమర్ అనమాట ఆన్లైన్లో ఒక ఆన్లైన్ పోర్టల్ ద్వారా మాకు ఒక హింట్ ఇచ్చారనమాట. ఇలా ఫ్రాడ్ జరిగి ఉంటుంది అని ఒక చిన్న హింట్ ఇచ్చారు. ఆ హింట్ ద్వారా ఒకసారి అప్రమత్తమయ్యి తెలుసుకోవడం జరిగింది.
గతంలో ఇటువంటి మోసాలు ఇప్పుడు జరిగి ఇదే మొదటిసారి.
లేదండి, ఇటువంటి మోసం అనేటువంటిది, ఇటువంటి ఫ్రాడ్ అనేటువంటిది ఇంతవరకు లేదు. ఇటువంటి modus operandi this the first time ఇంతవరకు ఇలాంటి.